డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Okay guys, once again good evening all of you. So last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. క్లియరా?
Sir.
Okay guys, done. So last classes లో మనం క్లియర్ గా డిస్కస్ చేసాం గోడౌన్స్ లో స్టాక్ ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేయాలి, తర్వాత Batch wise maintenance ఏ విధంగా చేయాలి అనేది లాస్ట్ క్లాసెస్ లో మనం క్లియర్ గా డిస్కస్ చేసాం.
Good evening sir. Clear sir.
సో టుడే క్లాస్ లో వచ్చేసి మనకి purchase order or like sales order or price list topics ఎలా చేయాలి అనేది మనం క్లియర్ గా డిస్కషన్ చేద్దాం. ఓకే, సో పర్చేజ్ ఆర్డర్ మీరు చేయండి, sales order నేను చేస్తాను. దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా నేను షేర్ చేస్తాను. ఓకే, సో చూడండి, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో sales order అంటే ఏంటి ఎవరైనా చెప్పగలరా? What is the meaning of sales order? Sales order ఎవరు చేస్తారు చెప్పండి? Sales order ఎవరు చేస్తారు?
Customer sir.
Customer చేస్తారు. Very good. ఇప్పుడు మనది ఒక బిజినెస్ ఉంది. ఓకే, ఇప్పుడు నీది ఒక హోల్సేల్ షాప్ కానీ, లేదంటే రీటైల్ షాప్ కానీ, లేదంటే మీరు డిస్ట్రిబ్యూటర్ కానీ, మీ ఫ్రెండ్ ఉన్నారనుకోండి.
Okay
మీ ఫ్రెండ్ స్టాక్ are గూడ్స్ని బయట ఎక్కడో పర్చేజ్ చేస్తూ ఉంటాడు. సో అలా పర్చేజ్ చేయడం ఎందుకు, మీకు ఏవైతే అవసరం ఉంటాయో అవి నా దగ్గర ఆర్డర్ పెట్టచ్చు కదా అని మీ ఫ్రెండ్కి మీరు చెప్తారు.
ఓకే, మీ ఫ్రెండ్కు మీరు చెప్తారు. మీ ఫ్రెండ్కు కావాల్సిన స్టాక్ ఆర్ గూడ్స్ ఏవైతే ఉంటాయో మన బిజినెస్ దగ్గర ఆర్డర్ పెట్టుకుంటాడు. అది మీ బిజినెస్, మీ ఫ్రెండ్కి ఏమవుతుంది? పర్చేజ్ ఆర్డర్ అవుతుంది. నీకేమవుతుంది? sales order అవుతుంది.
Sales order.
Okay, so yeah so అతను ఎంత స్టాక్ మీకు ఆర్డర్ పెట్టుకున్నాడు, ఓకే, ఆ ప్రాసెస్ ఎలా చూడండి. అతను ఆర్డర్ పెట్టేటప్పుడు ఒక ఆర్డర్ నెంబర్ ఇస్తాడు. ఆ ఆర్డర్ నెంబర్కి మనం కూడా యాక్సెప్ట్ చేసినట్టుగా ఒక డెలివరీ నెంబర్ ఇవ్వాలి, డెలివరీ నోట్ నెంబర్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ten twenty like thirty, టోటల్గా ఇక్కడ సెవెంటీ ఆర్డర్ పెట్టాడు. ఆ సెవెంటీ మనం యాక్సెప్ట్ చేసాం డెలివరీ నోట్లో, ఇంకా పంపించలేదు. అతను ఆర్డర్ పెట్టాడు, మనం యాక్సెప్ట్ చేసి పెట్టుకున్నాం, ఇంకా పంపించలేదు. తర్వాత అతను మళ్ళీ ఫోన్ చేసి ఆ సెవెంటీలో ఒక ఫైవ్ ఓకే బీపీఎల్ సంబంధించిన క్వాంటిటీ వద్దు అని చెప్పాడు. ఆ సెవెంటీలో ఒక ఫైవ్ తగ్గించేసి రిమైనింగ్ మెయిన్ సేల్స్ ఇన్వాయిస్ మనం సెండ్ చేస్తాం. మెయిన్ ఇన్వాయిస్ సేల్ చేసిన తర్వాత దానిలో మళ్ళీ కొన్ని వస్తువులు డ్యామేజ్ జరిగింటే రిటర్న్ చేస్తారు. ఫైనల్గా మనం సెవెంటీ ఆర్డర్ పెడితే ఫైనల్గా ఎంత క్వాంటిటీ స్టాక్ సమ్మరీ మన దగ్గర ఉంది అనేది సేల్స్ ఆర్డర్లో మనం చూస్తాం. ఓకే, చూడండి, Tally Prime six point zero open చేస్తున్నాను. So like purchase order, Andhra Pradesh, control A, A for apple, maintain accounts first option వేసి పెట్టండి, సెకండ్ ఆప్షన్ నో పెట్టండి. సో తర్వాత next maintain inventory, integrate accounts with inventory yes పెట్టండి. తర్వాత జిఎస్టీ, యాజ్ యూజువల్గా జిఎస్టీ జస్ట్ థర్టీ సెవెన్ ఇస్తున్నాను, మీరు ఏదో ఒక జిఎస్టీ నెంబర్ ఇవ్వండి. కంట్రోల్ ఏ, కంట్రోల్ ఏ, డైరెక్ట్గా ఓచర్లోకి వెళ్తున్నాను, అదర్ ఓచర్స్లోకి వెళ్తున్నాను. ఇక్కడ షో ఇన్యాక్టివ్ ఇస్తే మరికొన్ని ఫీచర్స్ లోపల ఉంటాయి. ఓకే, మనకు కావాల్సింది ఏంటి? First sales order. Short cut key ఏంటి? Control plus F eight. Okay, yeah, control plus F eight, alt C. Person ఎవరు ఇక్కడ? Unitech computers.
Sundry debtors just thirty seven ఇస్తున్నాను. Control A, control A, control A. Order number ఏముంది ఇక్కడ? U T dash zero zero one, U T dash zero zero one. Alt C sales, Alt C Sony T V, Alt C N O S, numbers, H S N number twenty eight percent, ten. Negative వస్తుంది ఎందుకంటే మన దగ్గర స్టాక్ లేదు కదా, అందుకు నెగిటివ్ చూపిస్తుంది. రియల్ టైంలో మన దగ్గర స్టాక్ ఉంటుంది. Alt C B P L, Onida, tax ఇవ్వాలి, ట్యాక్స్ ఇవ్వాలి. Duties and taxes, G S T, C G S T, Alt C, S G S T, save చేయాలి. టోటల్గా nine lakhs seventy two thousand eight హండ్రెడ్కి మనం ఒక కస్టమర్కి ఆర్డర్ ఇచ్చాం. ఓకే, కస్టమర్ మన దగ్గర అంటే మనము అతను ఏవైతే కావాలనుకుంటున్నాడో ఆ స్టాక్ని మనము sales order అనేది ప్రొవైడ్ చేస్తాం. యా, సో తర్వాత డెలివరీ నోట్, యాక్సెప్ట్ చేసినట్టుగా డెలివరీ నోట్, ఇది కూడా అదర్ వోచర్స్లోనే సో ఇన్యాక్టివ్లో ఉంటుంది. Alt plus F eight Unique Tech Computers. Just చూడండి, నువ్వు పైన ఏదైతే ఆర్డర్ ఇచ్చింటావో, ఆర్డర్ నెంబర్ ఇచ్చింటావో అదే ఆర్డర్ నెంబర్ ఇక్కడ వస్తుంది. జస్ట్ దీన్ని సెలెక్ట్ చేసుకుంటే చాలు, జస్ట్ దీన్ని సెలెక్ట్ చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా నువ్వు పైన సెలెక్ట్ చేసిన డేటా మొత్తం ఇటుకు వచ్చి పడిపోతుంది. పడిపోయిందా? జస్ట్ దీనికి ఏంటంటే కస్టమర్ ఏ ఆర్డర్ నెంబర్ అయితే ఇచ్చి ఉంటాడో దాన్ని మనం యాక్సెప్ట్ చేసినట్టుగా ట్రాకింగ్ నెంబర్ ఇచ్చుకోవాలి. న్యూ నెంబర్, ఇక్కడ ట్రాకింగ్ నెంబర్ మనదేముంది, T N slash U T dash zero zero one, T N slash U T dash zero zero one. Control C copy. ప్రతిసారి మనం ఎంటర్ చేయకుండా జస్ట్ ట్రాకింగ్ నెంబర్ ఇచ్చుకోవాలి. వాళ్ళ ఆర్డర్ నెంబర్కి మన ఆర్డర్ నెంబర్ ట్రాకింగ్ నెంబర్ ఇచ్చుకోవాలి. Control V paste. So వాళ్ళు పెట్టిన ఆర్డర్ నెంబర్కి మనం యాక్సెప్ట్ చేసినట్టు. యా, ఎస్కేప్. వాళ్ళు ఆర్డర్ పెట్టారు, మనం పంపించడానికి రెడీ చేసి పెట్టాం. తర్వాత వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేసి ఒక ఫైవ్ బీపీఎల్ వద్దని చెప్పారు. Rejection in other vouchers, show inactive, rejection in please okay. So మనం ఏదైతే యాక్సెప్ట్ చేసామో దాని నుంచి తగ్గించాలి. యా, ఫైవ్ తగ్గించండి, సేవ్ చేయాలి. తర్వాత మెయిన్ సేల్స్ ఇన్వాయిస్ పోస్ట్ చేయాలి. ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ ఎస్ పెట్టాము, ఇక్కడ నో పెట్టాము. డిఎన్ చూసారా, డేటా వచ్చి ఆటోమేటిక్గా పడిపోతుంది. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ లెస్ అయిపోయి రిమైనింగ్ డేటా వచ్చి పడిపోతుంది. ఓకే, సేవ్ చేయాలి. తర్వాత దాంట్లో కొన్ని వస్తువులు డ్యామేజ్ అయినాయి. సో దాన్ని ఏం చేయాలి, డెబిట్. యా, క్రెడిట్ నోట్ కదా, సారీ సేల్స్ రిటర్న్ అంటే క్రెడిట్ నోట్. ఏమొద్దని చెప్పాము ఇక్కడ, సోనీ టీవీ. ఇలా ఈ విధంగా సేల్స్ ఆర్డర్ని ఒక ప్రాసెస్లో మనం చేయడం జరుగుతుంది. ఫైనల్గా సెవెంటీ ఆర్డర్ పెట్టాడు కస్టమర్. ఫైనల్గా అతనికి ఎన్ని రీచ్ అయినాయి, మైనస్ సిక్స్టీ వన్ అంటే నైన్ ఐటమ్స్ వద్దని చెప్పాడు, తగ్గించేసాం. ఇక్కడ ఫోర్ వద్దన్నాడు, పైన ఫైవ్ వద్దన్నాడు. టోటల్ సెవెంటీలో నైన్ లెస్ చేస్తే సిక్స్టీ వన్ అతనికి రీచ్ అవ్వడం జరుగుతుంది. మన దగ్గర స్టాక్ లేదు కాబట్టి మనకి మైనస్లో చూపిస్తుంది. స్టాక్ ఉండిందంటే ఆటోమేటిక్గా మీకు పాజిటివ్గా చూపిస్తుంది. ఇలా అమ్మా ఈ విధంగా మనం sales order అనేది చేయాల్సి వస్తుంది. ఇది ఒక process. First sales order, delivery note, rejection in, sales invoice, credit note, ఇలా చేయాలి. పర్చేజ్ ఆర్డర్ మీరే చేయాలి. సో పర్చేజ్ ఆర్డర్ అనేది ఎందుకు పెడతామండి చెప్పండి చూద్దాం. పర్చేజ్ ఆర్డర్ అనేది ఎందుకు పెడతాం చెప్పండి.
అంటే మనము సప్లయర్కి మనకి ఈ ప్రైస్కే కావాలని పెడతాం.
పర్చేజ్ యా
Purchase order.
మనము రెగ్యులర్గా మనకు ఒక సప్లయర్ ఉంటారు. ఆ సప్లయర్కు మనం ఆర్డర్ పెడతాం. సో ఎందుకోసం? స్టాక్ మన దగ్గర వన్ వీక్ ఉంటే కంప్లీట్ అవుతుంది కాబట్టి ముందుగా మనం ఏం చేస్తామంటే ఆ సప్లయర్కి ఆర్డర్ పెడతాం వన్ వీక్ ఉండంగానే. ఓకే, మనకి ఎంత క్వాంటిటీ కావాలి, ఏ ఐటమ్స్ కావాలి, monitor, RAM, hard disk, keyboard, hundred hundred టోటల్గా ఫోర్ హండ్రెడ్ ఆర్డర్ పెడతాం. మనం పర్చేజ్ ఆర్డర్ పెట్టేటప్పుడు ఒక నెంబర్ ఇస్తాం, S S dash zero zero one number ఇచ్చామా. మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్న సప్లయర్ యాక్సెప్ట్ చేస్తాడు. రిసిప్ట్ అతను మనం S S dash zero zero one నెంబర్కి అతను tracking number S T dash zero one add చేసుకుంటాడు. యాడ్ చేసుకుని యాక్సెప్ట్ చేసి పెట్టుకుంటాడు అంతే. మనం ఇంకా పంపించడు. మనం ఎప్పుడైతే ఫోన్ చేసి చెప్తామో అప్పుడు పంపిస్తాడు. సో మనం ఏం చేస్తామంటే మళ్ళీ మధ్యలో ఏం చేస్తామంటే కాల్ చేసాం. కాల్ చేసి హార్డ్ డిస్క్ హండ్రెడ్లో టెన్ వద్దని చెప్పాం, రిజెక్షన్ అవుట్. వాళ్ళు యాక్సెప్ట్ చేశారు కదా, ఇంకా మనకు పంపించలేదు కదా, దానిలో నుంచి ఒక టెన్ తగ్గించేస్తారు. తగ్గించేసి ఫైనల్గా పర్చేజ్ ఇన్వాయిస్. సో ఫోర్ హండ్రెడ్లో త్రీ నైంటీతో మనకి ఇన్వాయిస్ సెండ్ చేస్తారు. ఆ త్రీ నైంటీలో మళ్ళీ కీబోర్డ్స్ ఏవో డ్యామేజ్ అయినాయి, మళ్ళీ మనం ఏం చేసాం, డెబిట్ నోట్ ట్వంటీ కీబోర్డ్స్లో రిటర్న్ పంపించడం జరిగింది. టోటల్గా ఫోర్ హండ్రెడ్ మనం ఆర్డర్ పెడితే సో టోటల్గా త్రీ సెవెంటీ మన దగ్గర రీచ్ అయినట్టు లెక్క. ఇది పర్చేజ్ ఆర్డర్లో మీరు చేయాలి. నేను లింక్ సెండ్ చేస్తాను, ఓకేనా? డన్ గైస్. నెక్స్ట్ వన్ చూడండి, batch wise maintenance, batch wise details అంటారు. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా బ్యాచ్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ బ్యాచ్ నెంబర్స్ అనేది మనకు మ్యాక్సిమం వేటికి ఇస్తారండి? బ్యాచ్ నెంబర్స్ అనేది వేటికి ఇస్తారు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి.
మెడిసిన్స్ కానీ.
Yeah, very good. మెడిసిన్స్కి కానీ ఫెర్టిలైజర్స్ కానీ ఏవైతే ఉంటాయో బ్యాచ్ నెంబర్స్ అనేది ఇస్తారు.
మీరు ఇక్కడ గమనించాలి, ఇక్కడ లైక్ ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మిల్క్ ప్యాకెట్స్ తయారు చేస్తారు, జ్యూసెస్ తయారు చేస్తారు. మీరు గమనిస్తే వాటి మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది. ఎందుకు అలా ఇస్తారు? పర్టికులర్ లిమిట్ అనేది వాటికి ఉంటుంది అనమాట. పర్టికులర్ లిమిటేషన్ అనేది వాటికి ఉంటుంది. దాని ప్రకారంగానే ఆ యూసేజ్ అనేది కూడా ఉంటుంది అనమాట. ఎక్కువగా మెడిసిన్స్ కి, ఫెర్టిలైజర్స్ కి, మిల్క్ ప్యాకెట్స్ కి, జ్యూసెస్ కి వాటికి ఎక్కువగా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ అనేది ఇస్తారు. ఇప్పుడు వివో మొబైల్ ఒకటే, ఓపో మొబైల్ ఒకటే, కానీ వాటిలో N number of series release అవుతూ ఉంటాయి మార్కెట్లో. అంటే ఫీచర్స్ మారే కొద్దీ దాని రేటు పెరుగుతూ ఉంటుంది. ఫీచర్స్ మారే కొద్దీ రేట్లు అనేది పెరుగుతూ ఉంటాయి అనమాట. ఓకే, బట్ వివో ఒకటే మొబైల్, దాంట్లో why fifty three అంటారు, why fifty five అంటారు, why fifty అంటారు, కానీ వివో పేరు అయితే ఒకటే కదా. అలాగే ఎలక్ట్రికల్ గూడ్స్ మీద బ్యాచ్ నెంబర్స్ వైజ్ గా పర్చేజ్ చేయడం ఎలా, బ్యాచ్ నెంబర్స్ వైజ్ గా సేల్ చేయడం ఎలా అనే కాన్సెప్ట్ ని కూడా మనం ఇక్కడ చూస్తాం. ఓకే, సో ఇక్కడ చూడండి, బ్యాచ్ నెంబర్ వైజ్ గా పర్చేజ్ చేస్తాం, బ్యాచ్ నెంబర్ వైజ్ గా సేల్ చేస్తాం. సో ఏ బ్యాచ్ నెంబర్ మనం ఎక్స్పైరీ డేట్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ ఎలా చెక్ చేయాలి అనేది బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ గా మనము టాలీలో చూస్తాం. ఇది ఎలా చేయాలనేది టుడే క్లాస్ లో డిస్కస్ చేద్దాం. Universal home needs, Andhra Pradesh, control A, save. Maintain accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. Maintain inventory, integrate accounts with inventory two options వేసి పెట్టండి. సో దాని అండర్లో చూడండి, ఎనేబుల్ బ్యాచెస్ అనే ఆప్షన్ వేసి పెట్టాలి. Maintain expiry date for batches ఈ ఆప్షన్ కూడా వేసి పెట్టాలి. ఇంకా జిఎస్టీ కామన్, నీ కంపెనీకి సంబంధించిన జిఎస్టీ నెంబర్ ఇక్కడ ఏదైతే ఉందో థర్టీ సెవెన్ ఎస్డిఎఫ్డి, అది మీరు అక్కడ ఇచ్చుకోండి. Control A, control A. So డైరెక్ట్గా ఓచర్లోకి వెళ్తున్నా, రిసిప్ట్లోకి వెళ్తున్నా, క్యాపిటల్ క్యాపిటల్ అకౌంట్ అమౌంట్ ఎంత? Five lakhs. Next purchase, alt C. So Arjun traders, sundry creditors thirty seven, purchase purchase accounts, alt C, Bluetooth Alt C, numbers. Okay, ఎప్పుడైతే నువ్వు ఎఫ్ లెవెన్లో బ్యాచ్ వైజ్ అనే ఆప్షన్ వేసి పెడతావో మెయింటైన్ ఇన్ బ్యాచెస్ అనే ఆప్షన్ ఇక్కడ ఎస్ వస్తుంది. బిఓఎం నో పెట్టేయండి, ఇది అవసరం లేదు మనకి, డిస్టర్బ్ లేకుండా. ఇక్కడ చూసారా, మెయింటైన్ ఇన్ బ్యాచెస్, ఇవి ఆప్షన్స్ మూడు ఎస్ పెట్టాలి. ఎస్ పెడితేనే బ్యాచ్ నెంబర్ అడుగుతుంది, లేకపోతే బ్యాచ్ నెంబర్ అడగదు. పర్సంటేజ్ ఎంత? Five percent. ఇప్పుడు చూడండి, డైరెక్ట్గా బ్యాచ్ నెంబర్ అడిగింది eight five two three one two fifty two fifty. So manufacturing date, financial year, expiry date thirty first three twenty six. చూడండి, బ్లూటూత్ మీదనే నేను మరొక బ్యాచ్ నెంబర్ తీసుకుంటున్నాను, మరొక బ్యాచ్ నెంబర్ తీసుకుంటున్నాను. చూసారా, ఒకే బ్లూటూత్ మీదనే మూడు బ్యాచ్ నెంబర్లు నేను తీసుకున్నాను. బ్యాచ్ నెంబర్ వైజ్గా పర్చేజ్ చేస్తాం, బ్యాచ్ నెంబర్ వైజ్గా సేల్ చేస్తాం. ఓకే, ఇలా ఎంటర్ చేసుకోవాలి, ఇలా ఎంటర్ చేసుకోవాలి. బ్యాచ్ నెంబర్ వైజ్గా పర్చేజ్ చేసాం, బ్యాచ్ నెంబర్ వైజ్గా సేల్ చేస్తాం. కాన్ ట్రేడర్స్.
Thirty seven Alt C already ఉన్నాయి కదా. కౌంటర్ చూడండి, బ్యాచ్ నెంబర్ వైజ్ గా పర్చేజ్ చేసావు, బ్యాచ్ నెంబర్ వైజ్ గా సేల్ చేస్తావు. చూడండి ఇక్కడ బ్లూటూత్ మీద నేను మూడు బ్యాచ్ నెంబర్స్ తీసుకున్నా. మనం యాక్చువల్గా పైన మన మెటీరియల్ ఉండే బ్యాచ్ నెంబర్ ఏది, ఎయిట్ ఫైవ్ టూ త్రీ. ఇక్కడ ఎయిట్ ఫైవ్ టూ త్రీ తీసుకున్నా. చూడండి, అలా బ్యాచ్ నెంబర్స్ వైజ్ గా పర్చేజ్ చేసి బ్యాచ్ నెంబర్స్ వైజ్ గా సేల్ చేయొచ్చు. అప్పుగా పర్చేజ్ చేసాం, అప్పుగా సేల్ చేసాం. పేమెంట్ టు క్రెడిటర్స్, తర్వాత కంప్యూటర్, తర్వాత గోడౌన్ రెంట్. ఇలా గైస్ డే బుక్ లో వెళ్తే మీరు చేసిన ట్రాన్సాక్షన్స్ అని ఇక్కడ ఉంటాయి. Profit and loss, alt F one, net profit eleven thousand two fifty. Stock summary, F two వాళ్ళు configure, show goods inwards S, show goods outwards S. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Dash బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అని ఒకే చోట కనిపిస్తుంది. Display more reports, trial balance, account books, purchase register, sales register, receipt, payment, inventory books, Statements of inventory. ఇప్పుడు మీరు ఇన్వెంటరీ బుక్స్లోకి వెళ్ళి బ్యాచ్ బ్యాచ్లోకి వెళ్ళండి. బ్లూటూత్ ఏ నెంబర్ కావాలి? Eight five. చూడండి, stock item, batch name, manufacturing date, expiry date, inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Next మళ్ళీ బ్యాచ్ పర్చేజ్ చేసాము, ఇదేం సేల్ చేయలేదు. Okay, batch name, manufacturing date, expiry date, inwards outwards ఏమి ఉండదు, క్లోజింగ్. మళ్ళీ బ్యాక్ వెళ్ళండి, క్రాంప్టన్ చూడండి, manufacturing date, expiry date, inwards, outwards, closing. ఇలా బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ అనేది మనం చేయొచ్చు. బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ అనేది చేయొచ్చు. క్లియర్ గైస్, అర్థమైందా బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ ఎలా చేయాలో? ఎనీ డౌట్స్ మా? కాన్సెప్ట్లు అన్నీ ఒకటే guys, company creation, ledger creation, item creation, but ఒక్కొక్క టాపిక్ లో ఒక్కొక్క ఫార్మాట్ మారుతుంది. ఇంకా రిమైనింగ్ అన్ని సేమ్. గోడౌన్స్ ఎలా క్రియేషన్ చేస్తాం, బ్యాచ్ నెంబర్స్ ఎలా ఇస్తాం, అది మాత్రమే ఇక్కడ పాయింట్. ఇంకా రిమైనింగ్ ప్రాసెస్ అంతా సేమ్, ఏం డౌట్ లేదు. రెగ్యులర్ గా చేసినట్టే ఉంటుంది. పర్చేజ్, సేల్స్, ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్ అన్నీ కూడా. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Please confirm.
Sir, మొన్న పార్ట్నర్షిప్ చెప్పారు కదా సార్,
యామా,
అందులోని ఒకటి ఎంటర్ చేయడం రాలే, చెప్తారా సార్? అది
ఏదిమా?
అదే పేజీ నెంబరు ఫిఫ్టీ ఫోర్లోని అది పార్ట్నర్షిప్ ఫామ్ అని చెప్పేసి purchased purchase the following item X X wallet అని ఉంది కదా సార్, అది కొంచెం ఎంట్రీ చేసి చూపించరా సార్?
question చదవండి. యా.